అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్దారులకు ఒక ఒక ముఖ్యమైన అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలపై ప్రభుత్వం దృష్టి. ఇప్పటికే కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల బదిలీలపై చర్చ. రెండు మూడు రోజుల్లో ఉత్తర్వులు విడుదల అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. జీరో సర్వీస్తో ఉద్యోగుల బదిలీలకు అవకాశం ఇవ్వాలని పలు ఉద్యోగ సంఘాలు అయితే వినతి చేయడం జరిగిందన్నమాట. గ్రామ సచివాలయ రేషనలైజేషన్ తెర మీదకు రావడంతో సచివాలయ ఉద్యోగులకు బదిలీల అంశంపై ఉద్యోగుల తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొంది. ఇప్పటికే బదిలీలు అయితే ఇక ఉద్యోగుల ఎదురుచూపు చూస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయంపై తీవ్ర ఆసక్తి అయితే ఉందన్నమాట. ఇది త్వరలోనే ఇక రేపు దీనిపైన ఇక నిర్ణయం తీసుకోబోతున్నట్టు మనకైతే విశ్వసనీయ సమాచారం అయితే అందిందనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజు అప్డేట్ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.